ఇండిపెండెంట్ గా జనం కూడా ఇండిపెండెంట్ గా ఆలోచించి పార్టీలను పక్కకు పెట్టి, సర్పంచ్లకు సింబల్స్ కూడా లేవు కదా, నిజంగా మీ గ్రామానికి ఎవరు ఉపయోగపడతారు, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ సమాజం పట్ల ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళను ఊరోళ్ళే అందరు కూర్చొని ఒక దగ్గర కూర్చొని మీరే మీకై మీరే వేసి మీ ఊరు బాగు గురించి, మీ ఊరి బడుల గురించి, మీ ఊరి హాస్పిటల్ల గురించి, మీ ఊరి ఉద్యోగాల గురించి, మీ ఊరి పెద్ద మనుషుల గురించి, వాళ్ళకు బుక్కెడు అన్నం దొరికేటట్టుగా, మీ ఊళ్ళో రైతులకు గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా వచ్చేటట్టుగా చేసుకొని, అకాల వర్షాలు వస్తే కూడా వాళ్ళ పక్షాన ఉండేటువంటి నాయకత్వాన్ని ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్లకు మీరు ఓట్లేసి గెలిపియండి ప్రజలారా చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడి నుంచే మొదలు పెడదాం. రేపు అసెంబ్లీ కాడికి వచ్చే వరకు కూడా ఓటును మీరు అమ్ముకోకండి. ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మీరు ఓటు అమ్ముకోకండి, సర్పంచ్ల బతుకులను ఆగం ఆగం చేయకండి, వాళ్ళని బిచ్చగానం చేయకండి. నాయకత్వ లక్షణాలు ఉండేటోళ్ళను కూడా అవినీతి పరులకు తయారు చేసేటువంటి సమాజాన్ని తయారు చేసే దిక్కు ప్రజలు కూడా పోవద్దు. సర్పంచులు కూడా మీరు పైసలు ఇచ్చేటోళ్ళు ఉండేది ఉంటే మీరు మీరు ఎన్నికలను నిలబడకండి. ఏం పైసలు ఇవ్వకుండా నిజాయితీగా గ్రామ శ్రేయస్సు గురించి పనిచేసేటోళ్ళకే అంటోళ్ళు నిలబడాల్సిన అవసరం ఉన్నది. అందరు పక్కా ఊరి డెవలప్మెంట్ అవుతుంది. ఓటు అమ్ముకోకండి, పైసలకు ఓటును అమ్ముకొని భవిష్యత్తును సర్వనాశనం చేయకండి.